మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. ఉత్తరుడు కవచమును ధరించి బృహన్నలగానున్న అర్జునునికి కూడా కవచమును ధరింపజేశాడు. ఆయుధములను సమకూర్చుకొని వారిరువురు రథమును అధిరోహించి బయలుదేరారు. అటు విరాట నగరమునకు ఉత్తర దిశయందు శ్మశానము చెంతనున్న విశాల మైదానమునందు కురుసేన నిలిచి ఉంది. రాజభవనము నుండి బయలుదేరిన ఉత్తరుడు అర్జునునితో ఇలా అన్నాడు. బృహన్నల, ఆనాడు నీవు సారథ్యము నేర్పినప్పుడు ఖాండవవన దహన సమయమున విజయుడు ఎట్లు విజయమును పొందెనో అటులనే ఈనాడు కౌరవసేనలపై నేను విజయము పొందుటకు కూడా నీవు తిలకించెదవు. ఇప్పుడు మన రథమును కురుసేన సముఖమునకు పోనిమ్ము. కొద్ది సమయమునకే పార్థుడు వేగముగా తోలుచున్న గుర్రములను శ్మశాన సమీపమున కల కురుసేన ముందు నిలిపాడు. అంతటా సముద్రము వలె కనిపించుచున్న కురుసేనను చూచి ఉత్తర కుమారుని ధైర్యము సన్నగిల్లింది. భీతుడైన అతడు అర్జునునితో ఇలా అన్నాడు. బృహన్నల, గజములు, తురగములు, రథములు, పదాతి వీరులతో కూడిన ఈ కురుసేన భయము కలుపుతోంది. వారి సంఖ్యను లెక్కింపలేకున్నాను. ధనుర్ధరులై ఆ సేన ముందు నిలిచిన మహావీరులు మదగజముల వలె కనిపిస్తున్నారు. వీరిని యుద్ధమున గెలుచుట దేవతలకైనను సాధ్యము కాదు. ఒంటరిగా నేను వారితో పోరుట అసంభవము. అంతకు పూర్వము అతడు చేసిన ప్రతిజ్ఞను గుర్తు చేసి అతనిని యుద్ధము చేయుటకు అర్జునుడు ప్రోత్సహింపజూచాడు. కానీ భీతావహుడైన ఉత్తరుడు ఆయుధమును విడిచి రథమును దిగి నగరము వైపునకు పారిపోసాగాడు. అప్పుడు బృహన్నల వేషముననున్న అర్జునుడు కూడా రథము దిగి అతనిని వెంబడించుచు ఇలా ఉపదేశించాడు. రాకుమారా, యుద్ధమున శత్రువునకు వెన్నుచూపుట క్షత్రియోచితము కాదు. అంతకన్నా సంగ్రామమున ప్రాణములు విడిచుట శ్రేయస్కరము. ఆ దృశ్యము చూచిన కౌరవ సైనికులు వీరులను ఒకరితో ఒకరిట్లు అనుకున్నారు.
నపుంసక వేషమున ఉన్న ఈ సారథిని చూచినచో అర్జునుని కవళికలు కనిపిస్తున్నాయి. మన సేనను చూచి భయమును పొందనివాడు అతడు తక్క వీరెవరున్నారు? కనుక ధీరుడగు ఈ వీరపుత్రుడు కపట వేషముననున్న అర్జునుని సారథిగా కొని వచ్చాడు. అంతటా దుర్యోధనుడు తన సేననుద్దేశించి డాంబికముగా ఇలా పలికాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.